హలో ఆల్, మన దేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన పానీయాలలో టీ ఒకటి. చాలామందికి టీ తాగడంతోనే రోజు మొదలవుతుంది. అంతేకాదు, మరికొందరికైతే రోజు కూడా టీ తాగడంతోనే ముగుస్తుంది. రోజంతా ఆఫీసులో సహ ఉద్యోగులతో, స్నేహితులతో టీ తాగుతూ ఉంటారు. ముఖ్యంగా చలికాలంలో అయితే ఎక్కువసార్లు టీ తాగడానికి ఆసక్తి చూపిస్తారు. అయితే టీ అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల పలు రకాల దుష్ప్రభావాలు తలెత్తుతాయని చెబుతున్నారు వైద్య నిపుణులు. టీ ఎక్కువగా తాగడం వల్ల అనేక వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంది. ఏ రకమైన టీ అయినా సరే వాటన్నింటిలోనూ కెఫెన్ ఉంటుంది. గ్రీన్ టీ లేదా బ్లాక్ టీ, ఎలాంటి టీ అయినా అందులో తప్పనిసరిగా కెఫెన్ ఉంటుంది. ఇది క్రమంగా ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. రిఫ్రెష్మెంట్ పేరుతో లేదా అర్ధరాత్రి వరకు మేల్కొని పని పేరుతో టీ తాగేవారిలో మీరు ఒకరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దానివల్ల కలిగే హాని గురించి తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. షుగర్ లెవెల్స్ రుచి కోసం కెఫెన్ టీకి చక్కెర కలుపుతారు. ఇలా పదే పదే తీసుకోవడం వల్ల శరీరంలో చక్కెర స్థాయి ఎక్కువగా పెరుగుతుంది. దీని కారణంగా మీకు డయాబెటీస్ సమస్య కూడా రావచ్చు. అందువల్ల పదే పదే టీ తాగడం తగ్గించడం మంచిది. ఇక ముఖానికి సంబంధించి టీ ఎక్కువగా తీసుకోవడం వల్ల మొదట ముఖంపై చిన్న గీతలు ఏర్పడతాయి. ఆ తర్వాత అవి కొన్నాళ్లకు ముడతలుగా మారుతాయి. దీని కారణంగా మీరు మీ వయస్సు కంటే పెద్దవాళ్ళుగా కనిపిస్తారు. కాబట్టి టీ తాగడం మానేయండి. బ్లాక్ టీ, గ్రీన్ టీ రెండింటిలోనూ కెఫిన్ ఉంటుంది. ఇది డీహైడ్రేషన్కు కారణమవుతుంది. టీ ఎక్కువగా తాగడం వల్ల తరచుగా మూత్ర విసర్జన చేయాల్సి వస్తుంది. దీంతో ఎక్కువసార్లు మూత్ర విసర్జన చేయడం వల్ల శరీరంలో నీటి శాతం తగ్గి డీహైడ్రేషన్ సమస్య తలెత్తుతుంది. టీలో చక్కెర ఉంటుంది. మీరు ఒక కప్పు టీలో ఒక చెంచా చక్కెరను తీసుకుంటే రోజుకు 4 నుంచి 5 కప్పుల టీ తాగితే మీరు టీతో పాటు ఎక్కువగా చక్కెరను తీసుకుంటున్నారని అర్థం. దీని కారణంగా బరువు కూడా పెరుగుతారు. కాబట్టి రోజులో ఎక్కువసార్లు టీ తాగడం తగ్గిస్తే ఆరోగ్యానికి మంచిది.